జై హనుమాన్, జై జై హనుమాన్. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఆంజనేయ స్వామి జననం ఏ విధంగా జరిగింది అనేటటువంటి అద్భుతమైనటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం అమరావతి అనేటువంటి నగరాన్ని మహేంద్ర మహారాజు అనేటువంటి మహారాజు చక్కగా పాలిస్తూ ఉండేవాడు. ఆ మహారాజు కొలువులో పుంజికస్థిల అనేటువంటి ఒక చక్కనైనటువంటి ఒక నాట్యగత్తె ఉండేటువంటిది. ఆవిడ అందములో కూడా ఎంతో గొప్ప అందగత్తె, అలాగే నాట్యములో కూడా ఈమెను మించినటువంటి వాళ్ళు ఉంటారా నాట్యంలో అనేటటువంటి గొప్ప నాట్యం చేసేటువంటి నాట్యగత్తె. అయితే ఒకానొక కాలములో నిండు సభలో నాట్యం చేస్తూ ఉన్నది. ఆ రోజు ఎందుకో గాని అలా అడుగు తప్పిపోయి నాట్యమంతా కూడా గందరగోళమైపోయింది. సభలోని వారంతా కూడా నవ్వారు. అది చూసి మహేంద్ర మహారాజుకు పట్టరానటువంటి కోపం వచ్చింది. పుంజికస్థిల, నీవు ఇలా చేశావు కాబట్టి భూలోకములో ఒక కోతిగా నీవు జన్మింతువుగాక అని చెప్పి శపించాడు మహేంద్ర మహారాజు. ఎంతగానో దుఃఖించింది పుంజికస్థల. మళ్ళా ఆవిడ దుఃఖాన్ని చూసి, అమ్మా, నీవు భూలోకములో కోతిగా జన్మించినప్పటికీ కూడా అవసరమైనప్పుడు మళ్ళా మానవ రూపం కూడా వస్తుంది, ఇలా కోతిగా మనిషిగా రెండు విధాలా ఉండొచ్చు అని చెప్పి మరలా ఆ శాపాన్ని సవరించాడు మహేంద్ర మహారాజు. అలాగే ఆ శాప ప్రకారముగా భూలోకములో కుంజరునికి కూతురై పుట్టింది ఈ పుంజికస్థల. ఆవిడ పేరే అంజనాదేవి. అయితే కేసరి అనేటువంటి వానరుణ్ణి వివాహము చేసుకున్నది. ఈ అంజనాదేవి కేసరికి ఎంతకాలమైనా కూడా సంతానము లేదండి. ఒకరోజు శృంగేరిగిరి పర్వతం మీద వీళ్ళిద్దరూ కూడా వెళుతూ ఉంటే ఒక పెద్ద గాలి వచ్చి అలా కుదిపేసింది అంజనీదేవిని. ఎవరు నన్ను తాకింది అని చెప్పి అలా చూసింది. వెంటనే వాయుదేవుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. అమ్మా, ఒక సంవత్సరానికి నీకు చక్కనైనటువంటి కుమారుడు జన్మిస్తూ ఉన్నాడు, నీవేమీ బాధపడకు అని చెప్పి ఓదార్చాడు. సంవత్సరానికి నీకు చక్కనైనటువంటి మగబాలుడు జన్మిస్తాడు, అతను ఎవరో కాదు, సాక్షాత్తు పరమేశ్వరుడే హనుమంతుని రూపములో నీ గర్భములో జన్మించబోతూ ఉన్నాడు రామ సేవ కోసం అని చెప్పాడు. ఎంతగానో సంతోషించింది అంజనాదేవి. సరిగ్గా సంవత్సర కాలానికి శుభముహూర్తములో హనుమంతుడు అంజనీదేవి గర్భములో జన్మించాడు. భక్త మహాశీలారా, జై హనుమాన్. సర్వే జనా సుఖినో భవంతు.